Have majority, why are they ruling such certain states? I'm asking you.
దేశహితం కోసం నేను భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తున్నాను. ఇది పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నుంచి ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్.
ఆయనకి ఏమైందో నాకు అర్థం కావట్లేదు నిజంగా. చాలా I'm very disappointed with Pawan Kalyan. You are a leader by yourself. Janasena ఒక పార్టీ ఉంది మీకు. మీరు ఇంకో నాయకుడి వైపు ఏళ్ళు చూపిస్తుండడం ఏంటండి? What is your vote share and what is BJP's vote share here, whether it is in Andhra, wherever it is, last elections? మీరెందుకు ఆయన భుజాన్ని ఎక్కారు? మీరే 2014లో అద్భుతం వాళ్ళు, ఇంద్రుడు చంద్రుడు అని వాళ్ళని సపోర్ట్ చేశారు. లాస్ట్ ఎలక్షన్స్ లేదు, వాళ్ళు ద్రోహం చేశారని రివర్స్ వచ్చారు. మళ్ళీ ఇప్పుడు మీకు నాయకుడిగా కనిపిస్తున్నాడు. అంటే ఈ మూడు మూడు నాలుగు నాలుగు సార్లు మారుతున్నారంటే ఊసరవెల్లి ఉండాలి కదా.
పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున బీజేపీ నాయకులు వచ్చి రిక్వెస్ట్ చేసిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అదే, దేశ ప్రయోజనాల కోసమే, జాతి హితం కోసమే నేను బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాను.
నమ్ముతారా మీరు దాన్ని? అది చేస్తున్నారా ఇప్పుడు వీళ్ళు ఈ ఎలక్షన్స్ లో వచ్చి వాళ్ళు మాట్లాడుతున్న మాటలేంటి?